జన్నువంశ వెల్ఫేర్ సొసైటీ గారి ఆధ్వర్యంలో మరి గొర్రెకుంట గ్రామంలో జన్నువంశం కమిటీని ఏర్పాటు చేయడానికి విచ్చేసిన మన జన్నువంశ వెల్ఫేర్ సొసైటీ జిల్లా అధ్యక్షుడు ఇర్మియా గారికి, అలాగే ప్రభాకర్ అన్న గారికి, సల్మోన్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే మరి మన గ్రామ నుంచి ఉన్న జన్నువంశంలో ఎప్పటికీ యాక్టివ్గా ఉంటున్న మన నరసన్న గారికి, అలాగే మన గ్రామం నుంచి వెళ్ళి మరి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న మన సామన్న గారికి, అలాగే మరి అన్నగారికి, ప్రస సదానందం అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన నా జన్నువంశ ఆత్మీయ సోదరులకు, నా రక్త సంబంధికులకు అందరికీ పేరు పేరున దేవుని శుభములు తెలియజేస్తున్నా. ఈరోజు మరి ఇంత మంచి కార్యక్రమం మరి మనము ముప్పయో తారీఖు పెట్టుకున్నాం. మనం ముప్పయో తారీఖు అనుకున్నాం, కానీ ఆ రోజు మరి వర్షాకాలం వర్షాలు పడే క్రమంలో మరి ఈరోజు క్యాన్సిల్ అయిందని చెప్పని తాతగారు చెప్పిండ్రు. నేను ఇప్పటివరకు నేను మన గొర్రెగూడకు రాసుంచులు వస్తా అంటే మన జన్నువంశ వెల్ఫేర్ సొసైటీది పెద్ద బ్యానర్ ఉన్నది అక్కడ, చాలా సంతోషంగా అనిపించింది. అరే అంటే ఏ ఏ ఇంటి పేరు గల్లోళ్ళకు ఇంత పెద్ద వంశం లేదు. మన మనల్ని దేవుడు ఒక పెద్ద వృక్షం లెక్క ఆశీర్వదించాడు మనల్ని. జన్ను వంశం అంటేనే చాలా సందర్భాలలో మరి అందరు చెప్పిండ్రు, నేను కూడా చెప్తాను, జన్ను లేని ఊరు లేదు, ఉప్పు లేని కూర లేదు అన్నట్టు. అంటే ఏదైనా కూడా మనల్ని దేవుడు చాలా ఆశీర్వదించిండు. అలాగే నేను ప్రతిసారి అంటే పోయినసారి టూ థౌజండ్ సిక్స్టీన్లో ప్రతి ప్రతి సందర్భంలో జిడబ్ల్యూఎంసీ నుంచి వెళ్ళి జన్నోడు ఒక కార్పొరేటర్ ఉండే. అయితే టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చే ఎలక్షన్లలో ఒక్క జన్నోడు లేడు. మన కాలనీ నుంచి వెళ్ళి రమణ ఉండే, దేశపేట నుంచి వెళ్ళి ఇది ఆ చార్లెస్ అన్న ఉండే, ఆరోన్ అన్న ఉండే. అయితే ఏదో ఒక ఏదో ఒక దాంట్లో ఉండే. మేము చాలా ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో మేము మాట్లాడుకున్నాం, మరి ఏందన్నా ప్రతిసారి ఒక జన్నోడు ఉండే, మరి ఈసారి లేకపోవడం ఏంది అని చెప్పని అనుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ దేవుడు మళ్ళా మన కుటుంబాన్ని ఆశీర్వదించి అనుకోకుండా మరి మాకు అవకాశం ఇచ్చి ఈ అరవై ఆరు డివిజన్లల్లా అత్యధిక మెజార్టీ ఇచ్చిండు మనకు దేవుడు. ఫస్ట్ టైం పోటీ చేసినా కూడా అత్యధిక మెజార్టీ. ఎందుకు అంటే ఒకటే, మనము మనం మంచో చెడో మనకు లేకున్నా కూడా మనకు పెట్టే గుణం మన జన్నులది. ఇప్పుడు తాతగారు అన్నట్టు కరోనా సమయంలో మరి నా నా ఫ్రెండ్స్ చాలామంది ఉండే టెన్త్ క్లాస్మేట్స్ పైడిపల్లి గ్రామంలో. మరి వాళ్ళందరూ చాలామంది చిన్న చిన్న పెన- పనులు చేసుకుంటూనే ఉండే. ఆ క్రమంలో వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు, కంప్లీటు తినని కూడా తిండి లేదు, చాలా కష్టంగా ఉన్నది, రోజు కూలీ పోయేటోళ్ళం, పరిస్థితి ఇట్లా ఉన్నది, ఏమన్నా సాయం చేయరా అని చెప్పి అన్నాడు. సరే మన వాళ్ళు ఎంతమంది ఉంటారు అంటే ఒక వంద మంది ఉంటారు. ఈ వంద మందికి ఏమైనా చేద్దాం అనుకున్నాం. వంద మంది వేయింది, వెయ్యి మంది వేయింది, ఒక ఐదారు వేల మందికి మనం చేసే విధంగా మనల్ని దే- దేవుడు ఆశీర్వదించాడు. అది మనము ఏదో మనము దేనికో చే చేసినాం అనేది కూడా కాదు. మనకి ఇస్తారా టికెట్, మనం పోటీ చేస్తామా చేయమా, ఇవన్నీ సెకండరీ. సరే దేవుడు నాకు ఇచ్చిన దాంట్లో నేను నా ఊరికి పెట్టాలి, నా డివిజన్కి పెట్టాలి అనే ధీమతోని నాకున్న దాంట్లోకి వెళ్ళి నేను ఇవ్వడం జరిగింది. ఆ రీతిగా దేవుడు మరి మనల్ని కూడా ఆశీర్వదించి ఈరోజు మీ ముందట మీ జన్ను వంశ ఆ, సభ్యునిగా, అలాగే మీ కుటుంబ సభ్యునిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవునికి, దేవాదేవ దేవునికి వందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే మాట, ఇప్పుడు అందరు పెద్దలు చెప్పిండ్రు, మనం ఒక వంశం స్టార్ట్ చేసినామంటే మనం మనం పరిచయాలు ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన, మీరు అందరు నా కుటుంబ సభ్యులు, కానీ నాకు తెలియని పరిస్థితి. ఎక్కడ పోయినా కూడా ఈరోజు మిమ్మల్ని నేను చూస్తానా, నన్ను మీరు చూస్తారు. ఎక్కడ పోయినా కూడా అరే మా జన్నోడు ఉన్నాడు, మా వాడు ఉన్నాడు కార్పొరేటర్ అని చెప్పని మీరు గర్వంగా చెప్.